Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన హెల్దీ సూప్ని అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. జొన్నపిండి సూప్. ఈ జొన్న పిండిని ఎవరైనా తీసుకోవచ్చు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా, అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళైనా వీక్లీ టూ త్రీ టైమ్స్ తీసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి ఈ సూప్ ప్రిపేర్ చేయడానికి. చాలా ఈజీగా తొందరగా అయితే అయిపోతుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సూప్ ప్రిపేర్ చేయడానికి ముందుగా మనం ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఈ సూప్ ప్రిపేర్ చేయడానికి ఎక్కువగా అయితే ఆయిల్ అవసరం ఉండదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే వేసుకుందాము. అలాగే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసి వేయడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ ఉండడంతో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి లో ఫ్లేమ్లో ఉంచుకొని వన్ మినిట్ ఫ్రై చేయాలి. ఆనియన్స్ వేసిన తర్వాత మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి అలాగే టూ టేబుల్ స్పూన్ క్యారెట్ని వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని. క్యారెట్ పీసెస్లన్నింటినీ వేసి మొత్తం మిక్స్ చేసేసి లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. వీటిని కూడా మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ టమోటాని అయితే వేసుకుందాం. కట్ చేసి వేసుకున్న టమోటా పీసెస్ని టమోటా పీసెస్లు అన్నిటినీ వేసిన తర్వాత టమోటాలు కొంచెం టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. కొంచెం మెత్తగా అయ్యేలాగా ఫ్రై చేయాలి టమోటాలని. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చి బఠానీలు వేసుకుందాం. పచ్చి బఠానీలు, క్యారెట్ అనేటివి ఆప్షనల్, మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అలాగే ఈ సూప్లోకి మీరు ఎటువంటి వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు, క్యాప్సికమ్, బీట్రూట్ ఏమైనా వేసుకోవచ్చు. నేను ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవి మాత్రమే వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మిరియాలని అయితే వేసుకుందాం. మిరియాలను ఇలా క్రష్ చేసి వేసుకోవాలి లైట్గా. మిరియాలన్నీ కూడా ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని వేసి ఒకసారి అయితే మిక్స్ చేసేద్దాం. ఇందులోకి టూ కప్స్ వాటర్ అయితే వేసుకుందాం. ఇక్కడ నేను టూ మెంబర్స్కి సరిపడా సూప్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎక్కువ మందికి ప్రిపేర్ చేస్తున్నారు అనుకోండి, కొంచెం ఎక్కువగా వాటర్ పోసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. వీటన్నిటిని వేసి టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మరగనిద్దాము. ఈలోపు మనమైతే జొన్న పిండిని ప్రిపేర్ చేసుకుందాము. జొన్న పిండి ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో హాఫ్ కప్ జొన్నలు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి, లేదా కొంచెం బరక బరకగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా ఫైన్ పౌడర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోండి. మీకు జొన్న పిండి అవైలబుల్గా ఉందనుకోండి, జొన్న పిండి డైరెక్ట్గా వేసుకోండి. నేనైతే ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసి వేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో సూప్ వాటర్ అనేవి బాగా మరిగిపోయాయి అన్నమాట. ఇలా బాగా మరుగుతున్న టైంలో ఇందులోకి మనం టూ త్రీ టేబుల్ స్పూన్ జొన్న పిండి ప్రిపేర్ చేసిన జొన్న పిండిని అయితే వేసుకుందాము.
జొన్న పిండిని మీరు ఒకవేళ ఫస్ట్ టైం సూప్ ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఒక బౌల్లో తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి మొత్తం మిక్స్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇలా డైరెక్ట్గా వేసుకున్నాను. ఇలా డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం మిక్స్ కావడానికి టైం పడుతుంది. మీరైతే కప్లో వేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా వేసుకొని మొత్తం కూడా ఎక్కడ ఉండలేకుండా నీట్గా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ అనేటివి తక్కువగా ఉంటే, అంటే మనకి సూప్ కొంచెం థిక్గా ఉందనుకోండి, కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా మరిగేంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఇలా మొత్తం కూడా బాగా మరిగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకుని, కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కొత్తిమీరను ఫ్రెష్గా ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల మంచి అరోమాటిక్గా ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకును కొత్తిమీరను వేసిన తర్వాత మొత్తం కూడా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా ఒకసారి అయితే మొత్తం కలిపేయాలి. కలిపిన తర్వాత ఈ వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక టూ మినిట్స్ మాత్రం ఫ్రై చేయాలి. అంతేనండి, టూ మినిట్స్ ఫ్రై అయిపోతే ఆల్మోస్ట్ మనకైతే ఈ సూప్ రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి లైట్గా లెమన్ జ్యూస్ అయితే వేసుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని లాస్ట్లో వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి మొత్తం అయితే మిక్స్ చేసేద్దాము. మనం ప్రిపేర్ చేసిన సూప్ అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ లేకుండా మరి థిక్నెస్గా ఉండకుండా ప్రిపేర్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. సూప్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం హాట్ హాట్గా సర్వ్ చేసుకొని తీసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా సూప్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే మనకు హెల్త్కి చాలా మంచిది. జొన్న పిండితో ప్రిపేర్ చేసాం కాబట్టి, అలాగే చాలా వెజిటేబుల్స్ను కూడా వేసాం కాబట్టి. సో మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.